కావలి పాతూరులో టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఫ్లెక్సీలను పాతూరు వైసీపీ నేతలు హసరత్ రెడ్డి వారి అనుచరులు తొలగించడం జరిగింది. విషయం తెలుసుకున్న టీడీపీ నేతలు పాతూరుకు చేరుకుని ఆందోళన చేపట్టారు. ఫ్లెక్సీలు చించివేతపై టీడీపీ నేతలు ముద్దాయిని అరెస్ట్ చేయాలంటూ నిరసన చేపట్టారు. రంగంలోకి దిగిన పోలీసులు నిందితులైన హసరత్ రెడ్డి వారి అనుచరులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు సిఐ రాజేష్ తెలిపారు. మరలా ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సిఐ హెచ్చరించారు.
ప్రశ్నిస్తారు, స్టేషన్కి వచ్చున్నారు. రాత్రి కావలి 1వ పట్టణ కమిషనర్ పాతూరులో కావ్య కృష్ణారెడ్డి గారు అంటే టీడీపీ ఇన్ఛార్జి ఉన్న ఫ్లెక్సీల్లో రవీందర్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోని అతని యొక్క బంధువు హజరత్ రెడ్డి మరియు వరుస కొడుకేటటువంటి ఈశ్వర్ రెడ్డి అనే వారిద్దరూ కూడా రవీందర్ రెడ్డి యొక్క ఫోటో చించడమైనది. అంటే రవీందర్ రెడ్డికి, హజరత్ రెడ్డికి, ఈశ్వర్ రెడ్డికి చిన్న పెట్టి ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూలో అక్కడ ఫ్లెక్సీ చేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలో ప్రధాన వ్యక్తి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. దీన్ని ఎవరు కూడా పొలిటికల్గా తీసుకుని లాండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేయొద్దని చెప్పేసి మా పోలీస్ శాఖ తెలియజేస్తున్నాం. ఒక 10 నిమిషాల ముందు కంప్లైంట్ ఇచ్చున్నారు, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చున్నాం. అదే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. సంబంధిత వ్యక్తులను కూడా హజరత్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డి కూడా మేము స్టేషన్ పిలిపించున్నాం. వాళ్ళతో మాట్లాడుతున్నాం. విచారణ చేసి నష్టం ఎంత జరిగిందని చెప్పేసి, వారి యొక్క పాత్ర ఏమిటి, చించడానికి గల ప్రధాన కారణం ఏంటని చెప్పేసి కూడా విచారించి మా ఆఫీసు దృష్టిలో పెట్టి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరీ కోరేది ఏంటంటే, అధికారులు బాగున్నారు, చిన్న చిన్న వాళ్ళు, చెడు ఉన్న వాళ్ళు వివిధ కారణాల చేత చేసేటువంటి తప్పుల్ని సీరియస్గా తీసుకుని ఎక్కడ కూడా ఇతరులు పబ్లిక్ రెచ్చగొట్టే పనులు చేయొద్దని చెప్పేసి, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారితీసే విధంగా చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే డైల్ 100 కానీ 112 కానీ మా స్థానిక పోలీసుకి కాల్ చేస్తే వితిన్ 3 మినిట్స్ మేము నేర సంఘటనకి చేరుకుంటామని చెప్పేసి, రాత్రి కూడా పాతూరులో చిన్న ఇష్యూ జరిగితే వెంటనే ఫోన్ చేసిన వెంటనే 2 నిమిషాల్లో మా బీటీ సిబ్బంది వాళ్ళు వెళ్ళి క్లియర్ చేశారని చెప్పేసి, ఏ జరిగినా కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి, ఎలక్షన్ సందర్భంగా ఎవరైనా కూడా ఎవరైనా ప్రొవోక్ చేసినా, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారి చేసే విధంగా ప్రవర్తించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పబ్లిక్ అంతా సహకరించాలి. ఓటర్స్ని ఎవరు ప్రలోభ పెట్టద్దు, ఓటర్స్ ప్రలోభానికి గురి కాకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం. జరిగింది మనం ఎఫ్ఐఆర్ కడతాము, వాళ్ళు 107 పెడతాము, మళ్ళీ రిపీట్ చేస్తే ఎంఆర్ ఇచ్చినటువంటి బాండ్ పైన దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం, వాటిని కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.